దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. ఎవరైతే దయచేసి గమనించండి, ఎవరైతే వాక్యాన్ని విని అర్థం చేసుకోగలుగుతారో వారు మాత్రమే ఈ వీడియో పూర్తిగా వినండి. అర్థం చేసుకోలేకపోతారో వారు దయచేసి ఈ వీడియోను ఇంతటితో స్కిప్ చేయండి. ఎందుకు స్కిప్ చేయండి అన్నాను అని అంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని రాజ్య మర్మములు మీకు మాత్రమే అనుగ్రహింపబడి ఉన్నాయి, వారికి అనుగ్రహింపబడలేదు. అర్థం చేసుకోలేనటువంటి వారికి పరలోక రాజ్యం మర్మములు అనుగ్రహింపబడలేదు. ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో, ఎవరైతే గ్రహించగలుగుతారో, ఎవరైతే వాక్యాన్ని గ్రహించి అర్థం చేసుకొని ఆ ప్రకారంగా జీవించడానికి ఇష్టపడతారో వారికి మాత్రమే అనుగ్రహింపబడి ఉన్నాయి. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే, ఉపమానాలను అర్థం చేసుకోలేకపోతున్నటువంటి క్రైస్తవులు. ఎందుకు ఉపమానాలను అర్థం చేసుకోలేకపోతున్నారు అంటే, లోకంలో ఉన్న ఉపమానాలపై శ్రద్ధ ఉంచడం వలన, లోకంలో జరుగుతున్నటువంటి సంఘటనలను ఉపమానాలకు అనుసంధానం చేసి చెప్పడం వలన, వినడం వలన, లోక సంబంధమైనటువంటి ఉపమానాలకు ఆకర్షితులవ్వడం వలన దేవుని రాజ్య మర్మములు, ఉపమానాలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రస్తుతం క్రైస్తవులు బైబిల్లో యేసుక్రీస్తు చెప్పిన ఉపమానాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. యేసు ప్రభు చెప్పినటువంటి బోధ మొత్తం కూడా ఉపమాన రీతిగానే ఉంది. ఉపమాన రీతిగా లేకుండా ఏవి కూడా ఆయన చెప్పలేదు. అలా చెప్పడానికి కారణం, రీజన్ కూడా ఉంది. ఒకసారి పన్నెండు మంది శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి, బోధకుడా, ఎందుకయ్యా నువ్వు ప్రతీది కూడా ఉపమాన రీతిగానే మాట్లాడుతున్నావు అని యేసుప్రభుని అడిగితే, యేసుప్రభు ఇచ్చిన సమాధానం, పరలోక రాజ్య మర్మములు మీకు మాత్రమే అనుగ్రహింపబడ్డాయి. ఈ మాట ఎక్కడుందో తెలుసా? మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పది పదకొండు వచనాలలో ఉంటుంది.
తర్వాత వారు వచ్చి శిష్యులు, నీవు ఉపమాన రీతిగా ఎందుకు బోధిస్తున్నావు అని ఇక్కడ అడగడం జరిగింది. యేసు ప్రభు దానికి సమాధానం చెప్పాడు, మీకు మాత్రమే, వారికి అనగా వారికి అనగా ఎవరికి తెలుసా? అపవాదికి సంబంధించినటువంటి వారికి, సాతానుకు సంబంధించినటువంటి వారికి, దుష్టుడికి సంబంధించినటువంటి వారికి అనుగ్రహింపబడలేదు. కారణం ఏంటంటే వారు వినరు, వారు చదవరు, వారు గ్రహించలేరు, వారు అర్థం చేసుకోలేరు. దేవుని రాజ్య మర్మములు దేవుని రాజ్యానికి సంబంధించిన వాడు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు, మిగతా వారు అర్థం చేసుకోలేరు. అందుకోసం పరలోక రాజ్య మర్మములు మీరు అర్థం చేసుకోగలుగుతారు, మీరు గ్రహించగలుగుతారు. ఈ రహస్యములు మీకు మాత్రమే చెప్పబడ్డాయి, ఈ మర్మములు మీకు మాత్రమే చెప్పబడ్డాయి. మీరు విని అర్థం చేసుకొని తర్వాత ఇతరులకు ప్రకటిస్తారు. కాబట్టి అసలు ఉపమానం అంటే ఏంటి, ఉపమాన రీతిగా ఆయన ఎందుకు బోధించినాడు? రెండు కారణాలు చెప్తా. ఫస్ట్, ఉపమానం అంటే ఏంటి అంటే ఒక వస్తువును మరి ఒక వస్తువుతో పోల్చి చెప్పేదానిని ఉపమానం అంటారు. ఒక పదార్థాన్ని మరి ఒక పదార్థంతో పోల్చి చెప్పేదానినే ఉపమానం అంటారు. ఒక చారిత్రక సంఘటన, ఒక చరిత్రలో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని పోల్చి చెప్పేదానినే ఉపమానం అంటారు. జంతువైనా, మృగాలైనా, పక్షులైనా, పదార్థమైన, వస్తువైనా, మనుషులైనా, ఒక వస్తువును ఒక మనిషికి, ఒక మనిషిని ఒక వస్తువుకు, ఒక పదార్థాన్ని ఒక వస్తువుకు పోల్చి చెప్పేదానినే ఉపమానం అంటారు. ఉదాహరణకి పాత నిబంధనలో చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలు కనిపెట్టుము అని ఉంది. ఈ మాటలు ఎవరికి చెప్పినాడు? చీమలకు చెప్పినాడా? మనుషులకు చెప్పినాడా? మనుషులకు చెప్పినాడు. మరి ఎందుకు చీమతో పోల్చి చెప్పడం జరిగింది? ఎందుకు చీమను వాడబడడం జరిగింది అంటే అర్థం కావడం కోసం, వాటి భావం అర్థం కావడం కోసం. చీమ ఏ విధంగా అయితే జ్ఞానం కలిగి ప్రదర్శిస్తుందో, నడుచుకుంటుందో అలా మనుషులు ఉండాలని చీమతో పోల్చి చెప్పడం జరిగింది. క్రొత్త నిబంధనలో యేసుప్రభు చెప్పిన ఉపమానాలు చాలా ఉన్నాయి. వాటిని చదవాలి, వాటిని గ్రహించాలి. ఎందుకు చెప్పబడ్డాయి, దేనికోసం చెప్పబడ్డాయి, చెప్పడానికి కారణం ఏంటి, ఉపమాన రీతిగానే ఎందుకు ఆయన బోధించినాడు అని మనం పరిశీలన చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఉపమాన రీతిగా ఆయన ఎందుకు బోధించినాడంటే ప్రవచనం నెరవేర్చబడడం కోసం ఉపమాన రీతిగా ఆయన బోధించినాడు. ఈ మాట ఎక్కడన్నా ఉందా అంటే ఉంది. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు డెబ్బై ఎనిమిది కీర్తనలు డెబ్బై ఎనిమిది మొదటి నుండి రెండు వచనాలు చదివితే ఒక ప్రవచనం. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి, నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియజెప్పెదను. నోరు తెరిచి ఎట్లా చెప్తాడంట? ఉపమాన రీతిగా. ఏది చెప్తాడంట? పూర్వకాలపు గూఢ వాక్యములను. ఆయన ఉపమాన రీతిగా ఎందుకు బోధించినాడంటే ఈ ప్రవచనం నెరవేర్చబడడం కోసం ఉపమాన రీతిగా బోధించినాడు. రీజన్ ఉంది. ఏంటి రీజన్ తెలుసా? ఇది నెరవేర్చబడాల. ఇలా చెప్పకుండా ఆయన ఇంకా ఏ రకంగా చెప్పినా ప్రవచనాన్ని నెరవేర్చని వాడైతాడు. ప్రవచనం నెరవేర్చబడడం కోసం ఉపమాన రీతిగా బోధించినాడు. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి, నేను నోరు తెరిచి ఉపమానం చెప్పెదను, ఉపమానం చెప్పెదను. యేసుక్రీస్తు ఉపమానం ఎందుకు చెప్పినాడంటే ఇది నెరవేర్చబడడం కోసం. పరలోక రాజ్యం మర్మములు ఉపమాన రీతిగానే ఎందుకు చెప్పినాడు? ఇది నెరవేర్చబడడం కోసం. నెరవేర్పు. ఈ మాటలు ఎక్కడ నెరవేర్చినాడు అని అంటే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుదాం. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను. చూడండి, అదే రిఫరెన్సే. నేను నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు. ఎందుకంట ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు ఆయన ఉపమాన రీతిగా బోధించినాడు. ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జన సమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానముగా లేక వారికేమీయు బోధింపలేదు, బోధించకూడదు కూడా. కారణం ఏంటంటే ప్రవచనం అలా చెప్పబడింది. పరలోక రాజ్య మర్మములు ఉపమాన రీతిగానే బోధించాలి. ఇది రీజన్, మొదటి రీజన్. ఉపమాన రీతిగా ఆయన ఎందుకు బోధించినాడంటే ఆ ప్రవచనం నెరవేర్చడం కోసం. ఆ ప్రవచనాన్ని అలా నెరవేర్చబడినప్పుడే ఆ ప్రవచనం సంపూర్ణం చేయబడినదై ఉంటుంది.
మనం అనుకోవచ్చు మనకు అర్థం కావడం కోసం ఆయన ఉపమాన రీతిగా చెప్పినాడని, అర్థవంతంగా ఉండడం కోసం ఉపమాన రీతిగా చెప్పినాడని. కాదు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవచనం నెరవేర్చడం కోసం ఆయన ఉపమాన రీతిగా చెప్పి ఉన్నాడు. రెండోదిగా శత్రువుల నుండి పరలోక రాజ్య రహస్యాలను దాచి ఉంచడం కోసం. ఎందుకోసం చెప్పండి? శత్రువుల నుండి పరలోక రాజ్య రహస్యాలను దాచి ఉంచడం కోసం చెప్పినాడు. శత్రువు అంటే ఎవరు? అపవాది, సాతానుడు. శత్రువు అంటే ఎవరు? అపవాది, సాతానుడు. సాతానుకు సంబంధించినటువంటి మనుషులు వారికి తెలియజేయబడలేదు, వారికి అనుగ్రహింపబడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు రీజన్లు. ఒకటి ప్రవచనం నెరవేర్పు కోసం, రెండోది శత్రువుకు తెలియకుండా ఉండడం కోసం. పన్నెండు మంది శిష్యులతో చెప్పిన మాట ఇదే కదా, పరలోక రాజ్య మర్మములు మీకు మాత్రమే అనుగ్రహింపబడ్డాయి, వారికి అనుగ్రహింపబడలేదు. వారికి అనగా అపవాదికి సంబంధించినటువంటి వారికి. ఉపమానాలలో దేవుని రాజ్య మర్మములున్నాయి, ఉపమానాలలో పరలోక రాజ్య మర్మములున్నాయి. ఉపమానాన్ని అర్థం చేసుకుంటే రెండు రకాల ఫలితాలు ఉన్నాయి. ఒకటి పాప క్షమాపణ పొందుకుంటావు, రెండోది రక్షణ పొందుకుంటావు. ఉపమానాన్ని అర్థం చేసుకోలేకపోతే పాప క్షమాపణ పొందుకోలేవు, రక్షణ పొందుకోలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఉపమానం ద్వారా మాట్లాడుతున్నటువంటి సత్యం మార్కు సువార్త నాలుగో అధ్యాయము, మార్కు సువార్త నాలుగో అధ్యాయము చూడండి. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పది నుండి పన్నెండు వచనాలు చదువుదాం. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానమును గూర్చి ఆయన అడిగిరి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మము తెలుసుకునుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదరని వారు చూచుటకైతే చూచియు కనుగొనకయు వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకు అవన్నీ ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. ఎందుకు చెప్పినాడంట? సాతానుకు తెలియకుండా. దీని అర్థం అదే, వారు వింటారు కానీ గ్రహించలేరు, వారు వింటారు కానీ గ్రహించలేరు. కారణం ఏంటంటే వాళ్ళకు అనుగ్రహింపబడలేదు. మీరు వింటారు కానీ గ్రహిస్తారు, అందుకోసం మీకు అనుగ్రహింపబడి ఉంది. క్రైస్తవులారా, ఈ మాటలు వింటున్న నీవు అర్థం చేసుకో. పరలోక రాజ్యం మర్మములు ఎందుకు ఉపమాన రీతిగా చెప్పబడ్డాయంటే అపవాదికి చెప్పబడలేదు, అపవాది మనుషులకు చెప్పబడలే. దేవుని బిడవైనటువంటి నీవు, దేవుని కుమార్తెమైనటువంటి నీవు, నీకు మాత్రమే చెప్పబడ్డాయి, నీకు మాత్రమే అనుగ్రహింపబడ్డాయి.
అంతేగాని ఇంకా వేరొక ఉద్దేశం లేదు. దేవుని రాజ్యం మనుషుల కోసం, అందరి కోసం కాదంటే అందరి కోసం సృష్టించినాడు ఆయన. కానీ అందరూ వింటున్నారా? అందరూ గ్రహించగలుగుతున్నారా? అందరూ అనుసరించగలుగుతున్నారా? అందరూ వినడం లేదు, అందరూ గ్రహించడం లేదు, అందరూ అనుసరించడం లేదు. కాబట్టి ఎవరైతే విని గ్రహించి వాటిని అనుసరించుకుంటారో వారికి అనుగ్రహింపబడ్డాయి దేవుని రాజ్యం మర్మములు. వారికి మాత్రమే అనుగ్రహించబడ్డాయి, నీకు మాత్రమే అనుగ్రహించబడ్డాయి. కారణం ఏంటంటే నువ్వు వింటావు, గ్రహిస్తావు, తెలుసుకుంటావు, సత్యానికి అనుగుణంగా నడుచుకోగలుగుతావు, కాబట్టి నీకు అనుగ్రహింపబడింది. ప్రవచనం నెరవేర్చడం కోసం ఉపమాన రీతిగా బోధించడం, అంతేగాని మనుషులను మభ్యపెట్టడం కోసమో, మనుషులను మభ్యపెట్టి తప్పు మార్గంలోనికి నడిపించడం కోసమో పరలోక రాజ్య మర్మాలు రాయబడలే. ఉపమానం అర్థం చేసుకో. ఎందుకు ఉపమాన రీతిగా ఆయన బోధించినాడు? నెరవేర్చడం కోసం బోధించినాడు. సాతానుకు తెలియకుండా ఉండడం కోసం బోధించినాడు. ఈ సత్యం నువ్వు తెలుసుకుంటే అప్పుడు నువ్వు గ్రహించగలుగుతావు. చదువు ఒకసారి ఉపమానాలు చదువు. యేసు ప్రభు చెప్పిన ఉపమానాలు ఉన్నాయి కదా. విత్తనం గురించి ఉపమానం ఉంది, నాణ్యం గురించి ఉపమానం ఉంది, సముద్రం గురించి ఉపమానం ఉంది, యజమానుని గురించి ఉపమానం ఉంది, ద్రాక్ష తోట గురించి ఉపమానం ఉంది, పిండిని గురించి ఉపమానం ఉంది, పులిసిన పిండి గురించి ఉపమానం ఉంది. చాలా రకాల ఉపమానాలు ఆయన చెప్పినాడు కదా. ఆ ఉపమానాలు చదువు, గ్రహించు, ఎందుకు చెప్పినాడు అన్నది నీకు అర్థమవుతుంది. క్రైస్తవులు ఉపమానాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. లోక సంబంధమైనటువంటి ఉపమానాలను తెచ్చి దేవుని వాక్యానికి పోల్చి చెప్తున్నారు. దానివల్ల జీవం ఉందా? లేదు, లేదు. యేసు ప్రభు చెప్పిన ఉపమానమే చెప్పు, దాన్ని మర్మం చెప్పు, దాని అర్థం చెప్పు, నాణ్యం అంటే ఏంటో చెప్పు, పిండి అంటే ఏంటో చెప్పు, స్త్రీ అంటే ఏంటో చెప్పు, విత్తనం అంటే ఏంటో చెప్పు, దాని అర్థం చెప్పు, దాని అర్థం చెప్పు. దాని అర్థం చెప్తే అప్పుడు మనిషి మారు మనసు పొందుతాడు. విత్తనం ఉంది కదా, అసలు విత్తనం అంటే ఏంటి? దేవుని వాక్యం. ఉపమాన రీతిగా చాలా చెప్పినాడు ఆయన. నిజమే, ఉపమాన రీతిగానే బోధించాలి. ఏం బోధించాలి? ఉపమానాలు బోధించాలి. లోకంలో జరిగే సంఘటనలను తీసుకొచ్చి, జరగని సంఘటనలను తీసుకొచ్చి కల్పనా కథలు, కల్పితమైన కథలు చెప్పడానికి వీలు లేదు. దానిలో జీవం లేదు. దేవుడు చెప్పిన ఉపమానాలలో మాత్రమే జీవం ఉంది. ఇవి అర్థం చేసుకో క్రైస్తవుడా, ఇవి అర్థం చేసుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని రాజ్య మర్మములు నీకు బోధిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీవు అర్థం చేసుకోగలిగితే దేవుడు నీకు అనేక సంగతులు వాక్యం ద్వారా బోధిస్తాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. హల్లెలూయా.